ఇప్పుడు గ్రామంలో యువతీ యువకులు చాలామంది ఉన్నారు. 15, 16, 17, 18 ఏళ్ల వయసు వారు చూస్తున్నారు కదా మీరు.
అవును.
వారంతా ఎలా ఉన్నారు? వాళ్ళ పరిస్థితి ఏమిటి?
అంటే ఇప్పుడు ఉన్నారు యువత. ఏదైనా మంచిది ఇసుంటి యోగా దాంట్లో కానీ ఇసుంటి అంటే భక్తిగా రమ్మంటే రారు. ఏదన్నా అరే ఇట్లా డీజే పెట్టిన రారా అంటే డీజే పెట్టినంటే 10 మంది ఉరుకుతున్నారు, ఎగురుతున్నారు, దునుకుతున్నారు.
హ్మ్.
తాగుడు ఉన్నదంటే వస్తారు, మంచిదానికి రారు.
హ్మ్. హ్మ్.
ఒకరికి సాయం చేద్దామంటే వాళ్ళకు అది హెల్ప్ చెయ్యరడ.
హ్మ్. మరి వీళ్ళంతా ఇట్లా దేశానికి భవిష్యత్ అయిన యువతి యువకులు ఇట్లా భ్రష్టు పట్టిపోతే వాళ్ళు ఎట్లా బాగు చేయడం?
ఇక వాళ్ళ బాగు వాళ్ళే అర్థం చేసుకోవాలా, వాళ్ళకి అనుభవం అయినప్పుడే అవుతారు. మనం
అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏమనడం లేదా వాళ్ళను?
ఇక తల్లిదండ్రులు అంటే వాళ్ళ ఇష్టమైంది స్వామి.
హ్మ్.
తల్లిదండ్రులు చెప్పినా కానీ కొంతమంది వినేటోళ్ళు లేరు, కొంతమంది వింటున్నారు.
కొంతమంది తల్లిదండ్రులే ప్రోత్సహిస్తున్నారు కదా!
తల్లిదండ్రులు ఇప్పుడు అట్లా కూడా ఉన్నది.
అదే.
ఆ తల్లిదండ్రులు ఒక తడ తాగబట్టి ఇటు కొడుకు కోడలు ఇటు తాగబట్టి అట్లున్నది.
అంటే
ఒకటి స్వామి, తల్లిదండ్రులు ఇప్పుడు ఉన్నప్పుడు గంజి పోయిన వాళ్ళు సచ్చినాక మేకను కోసి ఆ బొందల పెడతారు. అది నాకైతే అది నచ్చదు స్వామి. అది బొందల మటాను మంచి మంచి కళ్ళు తీసుకొచ్చుడు, ఆ మటన్ పెట్టుడు, అన్ని పండ్లు ఫలాలు పెట్టుడు, బొందలు పెడితే ఏం అవుతుంది? అవే ఉన్నప్పుడు మంచి తల్లిదండ్రులకు సుఖంగా కొంత పెడితే మంచిగా ఉండు.
అంటే ఇప్పుడు కొడుకు పెళ్ళైన తర్వాత తల్లిదండ్రుల వెంట ఉండడం లేదు కదా! అతను విడిగా పోయి ఉంటున్నాడు కదా!
అవును, విడి కాపురాలే.
ఎక్కడైనా విడి కాపురాలే కదా!
వచ్చిన కోడలు కూడా కష్టపెడుతున్నది.
ఆహా!
వచ్చిన కోడలు కొడుకు నేర్పేసి కొడుకు కోడలు కొట్టుడు, లేకుంటే దూరం ఉండనుడు, గంజి వసూలు లేదు, అట్లా కూడా చేస్తుండ్రు.
ఆ!
అట్లా
ఇప్పుడు నెలకు 2000 ఇస్తారు కదా!
2000 పింఛన్ అది గవర్నమెంట్ ఇస్తుంది.
ఆ! అవి కూడా లాక్కుంటున్నారా?
ఇక కొంతమంది తీసుకుంటారు, లేకుంటే వాళ్ళకే దవాఖానల ఖర్చుకు గోళీలకు దేనికో అవుతున్నాయి.
హ్మ్.
కొంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇండ్లకు కిరాయి పెట్టుకుంటున్నారు.
అంటే మీరు మీ చిన్నప్పుడు ఇట్లా అత్తమామలతో ఉండేవాళ్ళా? విడిగా ఉండేవాళ్ళా అప్పటినుంచి?
అప్పుడు కొంత ఎంతనో అంతనో కొంత అత్తమామలతో భయం ఉండే, అప్పుడు భయంతో ఉంటుండ్రి.
హ్మ్.
ఇప్పుడు భయం లేదు.
హ్మ్.
నువ్వెంత నీకేంది రెస్పెక్ట్ ఇచ్చేది, నీకేంది నేను అది చేసేది లొంగేది.
మరి అలాంటి వ్యక్తులకు ఆస్తులన్నీ తల్లిదండ్రులు ఎందుకిస్తున్నారు?
ఇయ్యంది నడదు కదా స్వామి.
హ్మ్.
తల్లి కొడుకు ప్రేమ, కొడుకుల మీద ప్రేమ ఉండి అరే నా ఈ ఆస్తి కొడుకులకు కాకుండా వాళ్ళకైతుంది
హ్మ్. మరి వాళ్ళకిచ్చినప్పుడు ఆస్తి తీసుకున్నప్పుడు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది గదా!
ఉంటుంది.
నువ్వేమి తీసుకోకుండా ఉంటే ఆ ఆస్తితోటి వాళ్ళు పని మనిషిని పెట్టుకుంటారో, వంట మనిషిని పెట్టుకుంటారో, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. ఉన్న ఆస్తి అంతా వాళ్ళకిచ్చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర వీళ్ళు అడుక్కోవడం ఏంటి? అడుక్కున్నా వాళ్ళు ఇవ్వడం లేదు గదా!
ఇవ్వడం లేదు. ఆస్తి ఇచ్చుడు అంటే స్వామి ఆ తల్లిదండ్రులు జన్మనిచ్చుడే ఆస్తి.
జన్మను తల్లిదండ్రులు జన్మ ఇచ్చిండంటేనే అది ఆస్తి. అదన్నే కాపాడి తల్లిదండ్రులకు గంజి పోసి అత్తమామ కోడలు వచ్చిన కోడల్ని.
అంటే కొంతమంది తల్లిదండ్రులు గూడా పిల్లల్ని అవకతవకలుగా పెంచి చెడగొట్టిన తర్వాత వాడు మరి తల్లిదండ్రులను పోషించలేడు గదా! వాళ్ళకి సంస్కారం నేర్పించడం లేదు గదా!
అట్లా కూడా ఉన్నారు కొంతమంది. నేను ఒక రే చిన్న రే రెండు సీసాలు తేపోరా అనబట్టే అయితే కళ్ళు తేమనబట్టే ఆ తల్లే చెప్పినాక ఇక ఆడుకో తాగుతాడు, ఈ తల్లిదండ్రులు తాగుతారు. అదే చెడు అలవాటు అయిపోతుంది. ఉన్ననాడు ఉండ్రి లేనినాడు ఇన్ని అడిగి ఆన్ని అడిగి బాకీ వేసుకుంటారు.
అంటే మీ చిన్నతనంలో ఇట్లా ఇంత విపరీతంగా తాగేవాళ్ళా?
అప్పుడు తెల్లగాళ్ళు అనేది ఒక చెట్ల కళ్ళు ఎక్కువ తాగుతుండ్రు.
అంటే ఇట్లా రోజంతా.
రోజంటే కష్టం చేసుకున్న వాళ్ళు తాగుతుండ్రు, మోటు పని చేసుకున్న వాళ్ళు.
ఇప్పటంత ఎక్కువుందా అప్పట్లో?
అప్పుడు తక్కువ, ఇంతగానో లేకుండా. ఇప్పుడు యువత కూడా ఓళ్ళు చెప్పరాకుండా కళ్ళు ఎగపడ్డారు. అప్పుడు ఈ తెల్లగాళ్ళు ఏడన్నా తాగుతారు, భయంతో తాగుతారు. మర్ర కొడుకు
హ్మ్. అంటే ఏ వయసు నుంచి మొదలుపెట్టేవాళ్ళు అప్పట్లో?
అంటే మా అంటే భార్య పిల్ల భార్య అయినా అంటే పెళ్ళి అయిన తర్వాత అట్లా తాగుతుండ్రు.
అంటే చిన్న వయసులో కాదు.
చిన్న వయసులో తాగకపోతుండ్రు, ఎందుకంటే తల్లిదండ్రులకు భయం పడుతుండ్రు.
మరిప్పుడు చిన్నప్పటి నుంచే తాగుతున్నారుగా? హుహు. ఇప్పుడు చిన్న వయసు నుంచే తాగుతున్నారుగా?
ఇప్పుడు చిన్న వయసు నుంచే అలవాటు పడ్డారు.
ఇదంతా మా తెలంగాణ సంస్కృతి అంటున్నారుగా మరి. ఈ తాగడం ఏంటి ఇది?
ఇక తెలంగాణలో ఎక్కడ స్వామి ఎక్కువైతే మన తెలంగాణలో ఎక్కువ ఉంటుంది. మహారాష్ట్రలో ఏంటంటే కూరగాయ భోజనాలు ఉంటాయి. అటు ఒక మంచిగా బక్క చిక్కి ఉండి మంచిగా ఉంటారు.
హ్మ్.
ఒక నూరేళ్ళు సమ్మగా మంచిగా బతుకుతారు.
అంటే మహారాష్ట్ర ఎప్పటి సంగతి చెప్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నా.
ఇప్పుడు చూసొచ్చారా ఈ మధ్య?
అంటే అప్పుడప్పుడు పోతా కదా నేను.
ఆ! వాళ్ళు తాగరా?
తాగుడు అంటే గుడంబకి తాగుతారు ఇక్కడ అచ్చినోళ్ళు సుఖ తాగుతారు.
హ్మ్.
కానీ ఆడోళ్ళు ఇప్పుడు బక్క ఇట్లా మంచి ఈ కళ్ళు ఫుల్ తాగుతారు, సీసాలకే అలవాటు పడ్డారు.
ఇక్కడ మన తెలంగాణ ఆడవాళ్ళు తాగుతారా? ఏ కులం వాళ్ళు తాగుతారు?
అన్ని కులాలు ఉన్నాయి ఇప్పుడు స్వామి, అన్ని కులాలు తాగుతుండ్రు.
అవునా?
ఏ సాటుకు తాగేటోళ్ళు సాటుకు తాగుతారు, ముఖం ముందర తాగేటోళ్ళు డైరెక్ట్ పట్టుకొని పోయి తెచ్చుకునేటోళ్ళు కొంతమంది ఉన్నారు.
ఆడవాళ్ళు గూడా. హుహు. అంటే కూలీనాలి చేసుకునేవాళ్ళా మీరనేది?
కూలినాలు చేసుకుంటోళ్ళే.
పెద్ద కులాల ఆడవాళ్ళు తాగుతారా?
ఏ వాళ్ళు మనం చూడం కదా వాళ్ళను, వాళ్ళు పెద్ద కులస్తులను చూడం కదా మనం.
హ్మ్.
ఇప్పుడు కైకిలు చేసుకునేటోళ్ళము సీసాలు ఏడన్నా పొలం కొయ్య పోయిన వాళ్ళు అంటే ఒక సీసాకు పైసలు ఇస్తే
అంటే మీ చిన్నతనంలో ఆడవాళ్ళు గూడా తాగేవాళ్ళా?
అదే. కానీ అట్లా కనిపించలేదు అప్పుడు. ఇక ఇంత డేరు కదా.
మీ అమ్మగారు తాగారా?
మా అమ్మకు లేదు, మా అమ్మ గిన్నె కళ్ళు తాగకపోతారు అప్పుడు.
మీ అమ్మ గాని, మీ చిన్నమ్మ వాళ్ళెవరు తాగలే గదా?
లేదు, అట్ నాకు తెలియదు ఇక అది.
అహా! మీకైతే గుర్తులేదు. అట్లా చూసినట్టయితే లేదు.
నాకు లేదు.
అంటే ఈ మధ్యే ఆడవాళ్ళు అలా అలవాటు పడ్డారు. అంతే కదా?
ఆడ పోయినా అంతే ఉన్నారు కళ్ళు తాగుడు. ఇప్పటికీ పోతారు స్వామి, బస్తలు పట్టుకొని సీసాల కళ్ళు పట్టుకొని సీసాలు పట్టుకొని డేరుగా పోయి తెచ్చుకుంటారు, డేరుగా తాగుతారు.
హ్మ్. అంటే ఇట్లా ఆడవాళ్ళు తాగడం మంచిదే అంటావా? సమానత్వం వచ్చినట్టే గదా!
సమానత్వం ఏదే దేనికి రావాలా, మంచి పనికి రావాలి సమానత్వం.
హ్మ్.
ఇక కళ్ళు తాగుడు, కొట్లాటలు, గుసలాడుడు, ఇంటికాడ కోడలు కొడుకు గుసలాడుడు, ఇలుగొట్టుడు చేసుడు ఇవి మంచిది కాదు. చెప్పి తినరు. తాగినట్టు సీస తాగినట్టే ఒకటే మొండి. అది మంచిది, తప్పు అయినా సరే ఒప్పు అయినా సరే ఒకటే రోకు ఇక అది.
ఇప్పుడు మీ చిన్నతనంలో ఆడవాళ్లకు, ఇప్పటి ఆడవాళ్లకు మధ్య ఏమైనా తేడా వచ్చిందా? మార్పొచ్చిందా?
అంటే ఇప్పుడు కొంత అంత తెలివి వచ్చింది స్వామి. అప్పుడు కొంత మా అమాయకత్వం ఉండే ఆడోళ్ళకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలివి వచ్చింది, బాగా తెలివి వచ్చింది. చదువుకుని ప్రతి ఒక్కరు చదువుకున్నాడు, తెలివి బాగా వచ్చింది.
ఆ తెలివి మంచికా? చెడ్డకా?
ఇక రెండు రకాలు ఉన్నది, మంచి ఉన్నది, చెడు ఉన్నది.
హ్మ్. ఇప్పుడు మీ కుటుంబాల్లో మహిళలను హింసించడము, కొట్టడం అట్లా జరుగుతుందా ఇంకా?
జరుగుతున్నది. తాగొచ్చి కొట్టుడు, మా భార్యలను ఏదో అనుమానం పెట్టుడు, ఇక ఇట్లా ఉన్నాయి చెప్పిన మాటలు విని ఇబ్బంది పెట్టుడు.
ఆ! మరి అట్లాంటప్పుడు ఆమె ఏమి చేయాలి మరి ఆ మహిళ గతేమిటి?
ఇక ఈ మహిళ ఏం చేయాలంటే ఎవరన్నా ఇక పెద్ద మనుషులకు మొర పెట్టుకోవాలా, చెప్పుకోవాలా. ఇక ఈయన వింటేనే మంచిది, వినకపోతే దూరం అవుతున్నారు ఇక.
పరిష్కారం అయితుందా మరి? హ్మ్. అంటే విడాకులు ఒకప్పుడు మీ కుటుంబాల్లో తక్కువుండేది గదా!
అప్పుడు పంచాయతీలు ఉంటుండే, చెట్ల కింద పంచాయతీలు పెట్టి విడాకులు చేసుకుంటుండ్రు, మెప్పించుకుంటుండ్రు.
హ్మ్.
ఇక ఇప్పుడు కొంత కేసు, కోర్టులలో కేసులు పెట్టుకుంటున్నారు. ఇక కొన్ని విడాకులు చేసుకుంటారు.
అంటే ఈ విడాకులకు కారణము ఏమిటి? మగవాళ్ళా? ఎక్కువ ఆడవాళ్ళా? ఆ దురలవాట్లా?
ఇక రెండు రకాలు ఉన్నారు. ఆడవాళ్ళు తప్పు చేసేవా చేస్తేనే పోయి మొగోడు మా అదవుతున్నాడు, మొగోడు తప్పు చేస్తేనే పోయి ఆడవాళ్ళు అవుతున్నారు. ఇట్లా రెండు రకాలు ఉన్నారు.
ముఖ్యంగా ఈ దురలవాట్లు కారణం గదా!
అవును, చెడు అలవాట్లే ఏంది ఇవి.
హ్మ్. పని చేయకపోవడము, తాగడము, అప్పులు జేయడము.
పని చేయకపోవడం, తాగడము.
హ్మ్. ఇవన్నీ. వీటి వల్ల కుటుంబాలే నాశనం.
అదే తాగి బాగా తాగుడ వల్లనే మరాయి కొంత చెడు అలవాట్లు చేయబట్టే సంసారాలు ఖరాబ్ చేసుకుంటుండ్రు.
హ్మ్. ఇది ప్రభుత్వము దగ్గరుండి మద్యపానం ప్రోత్సహిస్తుంది గదా! ప్రభుత్వం ఆ సారాయి దుకాణం అని ఉంటుంది గదా!
అవును.
మరి ఇది మీ పేదవాళ్ళ కోసమే అని తక్కువలో మేము ఇస్తున్నాం అంటున్నారు గదా!
అది ఎందుకు స్వామి, అది తక్కువలో ఇచ్చినా లాభం లేదు, ఎక్కువలో ఇచ్చినా లాభం లేదు. అది ఖరాబ్ చేసుడు తప్ప ఏం లాభం లేదు. మనుషులను ఖరాబ్ చేసుడే.
మరి మీలాంటి వాళ్ళంతా పోయి మాకు ఈ ఈ మద్యపానం వద్దు, ఈ సారా దుకాణాలు వద్దని మీరెందుకు ధర్నా జేయరు?
ఎవరు మంచిదానికి రారు స్వామి. ఇప్పుడు మంచి పని చేద్దామంటే వాళ్ళు రారు, ముందుకు రారు.
హ్మ్.
అదే చెడు పని రే ఇంకా కళ్ళు తెచ్చుకుందాం రారంటే 10 మంది వస్తారు. అట్లా
హ్మ్. కాపురాలన్నీ నాశనం అయితున్నాయి గదా!
కళ్ళు తాగి కొన్ని కుటుంబాలు ఖరాబ్ అవుతున్నాయి.
హ్మ్.
కొట్టుడు చేసుడు, ఈడ తాగే ఇంటికాడ పోయి గొడవ పెట్టుకునే అట్లా కూడా ఉన్నది.
హ్మ్. మరి ఎప్పుడు అందరూ ప్రజలంతా బాగుపడేది?
ఇక ఎప్పుడు ఇక దేవుడు ఎప్పుడు మారుస్తాడో అప్పుడు అదైతుంది ఇక.
దేవుడు మారుస్తాడా? మనం మారాలా?
దేవుడు మారితేనే, మనుషుల ఒక మార్పు అన్నది వస్తేనే ప్రజలల్లో అప్పుడు మంచిది జరుగుతుంది.
హ్మ్. ప్రజలంటే ఎవరు తెలుసుకుంటాడో వాడు మారతాడు. ఇంక తెలుసుకోని వాడు మారడు.
మారుతాడు, మారడు.
హ్మ్. కాబట్టి ఇంకా ఇది ప్రపంచం ఇలాగే నడుస్తుందేమో. హ్మ్.
ఇక ఏమో ఏం చెప్తారో ఇక పబ్లిక్ సుఖ మార్పు రావాలి. పబ్లిక్ తట మార్పు వస్తేనే మంచోళ్ళు ఒక 10 మంది మంచోళ్ళు ఉంటేనే ఇంకా 10 మంది ఇంకా మంచిగా అవుతారు. ఇక ఇంకా 10 మంది చెడు ఉన్నారంటే ఇంకా 10 మంది ఇంకా చెడు అయిపోతారు.
హ్మ్.